Hi sister, thank you లైవ్కి వచ్చినందుకు. గుడ్ ఈవినింగ్, తిన్నారా? బాగున్నారా? ఏం కర్రీ? గుడ్ ఈవినింగ్ సిస్టర్, తిన్నారా? జాసు సిస్టర్, తిన్నాను సిస్టర్, జస్ట్ ఇప్పుడే తిన్నాను, తిని లైవ్ స్టార్ట్ చేసినాను. తిన్నారా? ఏం కర్రీ? తిన్నా సిస్టర్. ఏం కర్రీ? వాయిస్ మంచిగా వినిపిస్తుందా క్లియర్గా? మీరేం తిన్నారు? నేను క్యారెట్ కర్రీ, క్యారెట్ చేశాను curry. Voice live okay Jashu, okay okay. ఇంకా ఏంటి కర్రీ ఏం చేసినారు? నోటిఫికేషన్ వచ్చిందా సిస్టర్ మీకు నాది? చపాతి, ఓకే, చపాతీయా? Okay okay. Night tiffin తింటాం జాషు, గ్రేట్. మేమైతే అన్నమే తింటాం తింటాం మేము కూడా టిఫిన్, కాకపోతే ఫీవర్ వచ్చింది అందుకనే ఓపిక లేదు, రైస్ పెట్టేసి కర్రీ చేసిన. నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి first like Jashu, thank you thank you sister. జర సపోర్ట్ చేయండి. అలాగే లైవ్ అయిపోయిన వీడియోస్ ఉంటాయి కదా, అవి కూడా కొంచెం చూడండి.
సిక్స్ మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ హైడ్లో ఉండొద్దు, లైక్ ఇవ్వండి. స్క్రీన్ డబుల్ టాప్ చేస్తే లైక్ వస్తుంది. కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Don't hide, keep comment friends. చూస్తా Jashu, thank you thank you sister. చూసి కామెంట్ చేయండి, వదిలేయకండి అలాగే, ఓకేనా? మీరు పని చేస్తూ అయినా వీడియోస్ ఆన్ చేసి పెట్టండి, అవి రన్ అవుతూ ఉంటాయి కదా. Pin my channel, okay okay సరే జాషు బాయ్. అప్పుడే బాయా? పిన్ చేయమన్నావు మళ్ళీ బాయ్ అంటే ఎట్లా చెప్పు. లైవ్ ఉందా నీకు? లేదు కదా. Don't hide, keep comment friends. ఏమైంది అనుకోపో.
అనుకుంటా. బ్లాంకెట్ లేదు మాకు, మాదేం పైన ఉంది. ఇంకేం తెలుసా?
ఆంజనేయులు హాయ్ అండి, నమస్తే, welcome to my live. మా వారు వచ్చారు జాషు, డిన్నర్ పెట్టాలి. అవునా, ఓకే ఓకే. ఆంజనేయులు గారు నమస్తే, welcome to my live. First time లైవ్కి వచ్చినారు. స్క్రీన్ మీద డబుల్ టాప్ చేయండి, లైక్ అయితే వస్తుంది. ఫస్ట్ లైక్ ఇచ్చి తర్వాత కామెంట్స్ చేయండి. ఫోర్ మెంబర్స్ ఉన్నారు, సెవెన్ మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ హైడ్లో ఉండొద్దు. లైక్ ఇచ్చా, thank you అండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫస్ట్ టైం లైవ్కి వచ్చినట్టయితే. కర్రీ ఏం చేసావు సిస్టర్? తిన్నావా? తిన్నామండి, మీరు తిన్నారా ఆంజనేయులు గారు? ఎయిట్ మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ కామెంట్ చేయండి. తమ్మి హాయ్ హాయ్, దండాలు దండాలు. మా తమ్ముడు వచ్చిండు. తమ్మి తిన్నావా? ఏం చేస్తున్నావు? Good evening, welcome to live. Welcome to మీ అక్క లైవ్. నవ్వకు.
ఏమైంది? ఇప్పటిదాకా ఎంత వర్క్ ఉండే తెలుసా నాకు? అయితే మొన్న అమ్మవారిని పెట్టినాం కదా, సిక్స్ ఓ క్లాక్ నుండి ఇప్పటి వరకు పని అయింది. ఎందుకంటే అది ఏమంటారు, స్టే చేసిన వాళ్ళు వాళ్ళు ఇప్పుకోలేరు కొంచెం, ఇంకా మా కాలనీ వాళ్ళు ఇబ్బంది అవుతుంది పిల్లలు పోనీకి ఆటోలు కూడా అని చెప్పి, అంటే ఇప్పటి వరకు వేరే మనుషులను పెట్టి అదంతా ఇప్పిపించిన తెలుసా. గుద్దుతా. లైక్ ఇచ్చాలే. Thank you thank you. Health ఎలా ఉంది? గిట్లుంది చూసినావా అక్క ముఖం ఎట్లుందో, అంత చప్పిడిగా ఉంది. తిన్నావా తమ్ముడు? తిన్నావా? అక్కను చూస్తే గింత కూడా కనికరం లేదు కదా, బాధ అనిపిస్తలే కదా, జాలి అనిపిస్తలే కదా. లెవెన్ మెంబర్స్ ఉన్నారండి, ప్లీజ్. అయితే బాగుందిలే, అంతా బాగుందిలేనా? అయితే బాగుందిలేనా? కోపమా తమ్మి? నేను ఏడుస్తా, రేపు చెప్తాలే. అంతేనా? సరే సరే. ఇంతకు తిన్నావా లేదా చెప్పు తమ్ముడు, తిన్నావా? నైన్ మెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ హైడ్లో ఉండొద్దు, కామెంట్ చేయండి. Don't hide, be comment. మా తమ్ముడు అలిగిండు నా పైన. అయితే బాగుందిలే. ఏదో ముఖమా ఎట్లుందో ముఖం చూడు. కామెంట్ చెయ్యండి జరా ఫాస్ట్ ఫాస్ట్గా. తిన్నావా అని అడిగిన తమ్ముడు చెప్పలేదు. మన్యం మన్యం దొర, మా అన్న వచ్చిండు, మా తమ్ముడు వచ్చిండు. రండి బాబు రండి. హాయ్ అండి, welcome to my live. నమస్తే నమస్తే. ఉన్నా ఉన్నా అక్కో, ఉన్నవనే చెప్తున్నా తమ్ముడు. తిన్నారా మోక్షిత్ గారు? Welcome to my live. బాగున్నారా? తింటే ఏం కూరలతో తిన్నారు, తినకపోతే ఎందుకు తినలేదు కొంచెం చెప్పండి. తిన్నావా? ఇప్పుడే తిన్నానండి, ఇప్పుడే తిని లైవ్ స్టార్ట్ చేసిన. మీరు తిన్నారా? ఏం కర్రీ? జల్దీ జల్దీ కామెంట్ చేయండి అబ్బా. పొద్దున్న నుంచి నాలుగు సార్లు పెట్టి, నాలుగు సార్లు ఐదు నిమిషాలు పది నిమిషాలు పెట్టి కట్ చేసిన లైవ్. ఏం కూర? క్యారెట్. ఎవరి లైవ్కు వెళ్ళినా వాళ్ళు పెట్టట్లేదు, అందుకే తినలేదు. గిన్నె ఖాళీ అయిపోయింది, చూపిస్తే బాగుండదు. అన్నం ఉంది, కూర అయిపోయింది. తింటారా? పెట్టనా? తమ్ముడు ఉన్నావా? కామెంట్ చెయ్యి. టూ మెంబర్స్ ఉన్నారు. పాపం ఎవరు లైవ్ పోయినా పెడతలేరా? తిన్నావా లేదా? ఇంత తిన్నా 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 ఇప్పుడే. ఒక ప్లేట్ కూడా ఆడనే ఉంది, ఇంకా ప్లేట్ కూడా తీయలేదు.
ఎక్కిరిస్తురా అంటూ. దేవుడా, ఎందుకండి ఎక్కిరిస్తున్నారు మోక్షిత్ గారు? తమ్ముడు నువ్వు తిన్నావా లేదా? తిను ముందు. దేవుడా, తిన్నా. నా ప్లేట్ ఆడుంది చూపియనా? ప్లేట్ కింద ఉంది, నేను సోఫా పైన ఉన్నా అంతే. తిన్నా తిన్నా, ప్రామిస్గా తిన్నా తమ్ముడు, తిన్నా. నేను తిన్నా అక్క. ఎప్పుడు తిన్నావు? ఏం కూర? ఎందుకు తిన్నావు? ఎందుకు తిన్నావంటే మనం మనుషులం బతుకుండాలంటే అన్నం తినాలి కదా. మనం బతుకున్నామంటే తినటానికే బతుకున్నాం అట్లా. మీరు ఎందుకు తినలేదు మోక్షిత్ గారు? తమ్ముడు ఏం కర్రీ? ఏమో అంతేనా? తెలియదా మీకు? త్రీ మెంబర్స్ ఉన్నారు, కామెంట్ చేయండి జల్దీ జల్దీ. మోక్షిత్ గారు మీరు లైవ్ పెట్టలేదు ఈరోజు? నాకైతే నోటిఫికేషన్ రాలేదు, బట్ నా ఫోన్ కూడా నా దగ్గర లేదు ఈరోజు. జస్ట్ ఇంతకుముందుకే తీసుకున్నా నేను, కొంచెం వర్క్ ఉండే. వంకాయ లేదు, ఎందుకు పెట్టలేదు? హాయ్ అండి రాజ్ రాజ్ కుమార్, హాయ్ అండి, welcome to my live. Thank you లైవ్కి వచ్చినందుకు. పెట్టలేదా? బ్లూ ఇవి ముందు.